ముస్లిం అంటే ఇది కాదన్నా, ఇప్పటికీ ఎవరైనా అడిగితే హిందువు నేను మీసం మీసం మెలేస్తాను నేను, తెలుసా?
హ్మ్. నేను ఒక మాట కాదు కాదు.
మీరు పదాన్ని వాడుకుంటున్నారు, నేను పదాన్ని వాడుకోను. హిందువుని అంటాను, ఎందుకంటే హిందుస్థాన్లో ఉన్నాను కాబట్టి హిందువుని.
నేను ఒక మాట చెప్తున్నా తమ్ముడు. ఒక మాట చెప్తున్నా, ఒక మాట చెప్తున్నా. నేను ఫైనల్ గా నీకు ఒకే ఒక మాట చెప్తున్నా.
ఒక్కటే ఇంకొక మాట చెప్తాను ఉంటాను, నువ్వు నమ్మే
ముస్లిమ్స్ అందరూ కూడా హిందువులే. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకన్నానంటే,
మంచిది, ఎవరు కాదన్నారు?
ఒక మాట నన్ను చెప్పని, అసలు నన్ను దూరనీయట్లేదు నువ్వు.
మళ్ళీ
ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, మా తాతలందరూ మగోళ్ళు, ముస్లిం తాతలందరూ కొజ్జావాళ్ళు. ముస్లిమ్స్ తాతలందరూ కొజ్జావాళ్ళు, హిందువుల తాతలందరూ మగోళ్ళు. ఆ ఔరంగజేబు గాడు ఉండి ఒక విషయం నన్ను కంప్లీట్ చేయను ఆగు తమ్ముడు.
కదా నేను చెప్తున్నా
ఔరంగజేబు, బాబరు, అక్బరు కత్తి పెట్టి మా తాత మీద మతం మారమంటే మా తాత తిరగబడి చంపేటోళ్ళనే.
హిందూ వాళ్ళు కాదు కదా.
ఇప్పుడు ముస్లింగా మారిన వాళ్ళంతా వాళ్ళ తాతలంతా కొజ్జా నా కొడుకులు కాబట్టి వాళ్ళు మతం మారిపోయారు ముస్లిమ్స్. తెలుసా సంగతి నీకు?
మతము మతము అని మనం చంపుతున్నా కదా నువ్వు
ఆ ముస్లిమ్స్ లో ఉన్న తాతలందరూ ముష్టి నా కొడుకులు, చేతగాని నా కొడుకులు, ధైర్యం లేని వాళ్ళు.
అన్నా దేవుడిని నేను చెప్తానంట ఇక్కడ మంచిదే.
మా హిందువుల తాతలు, ఇప్పుడు నేను హిందువుని తమ్ముడు, మా తాత మగాడు. ఎందుకంటే బాబర్ వచ్చి కత్తి పెట్టాడు మా తాత మీద, మతం మారరా నువ్వు, మా ముస్లిం మతం మారరా అన్నాడు. మా తాత తన్నాడు ఎరంకాలతోటి.
ఒకటి చెప్తానంటావు, మతము మనిషికి వచ్చే మతం కాదు.
ఆ సంగతి నీకు తెలుసా? ఆ మరి ఇప్పుడు హిందువులు అందరూ ఉన్నారు మగోళ్ళు, వాళ్ళ తాతలంతా మగోళ్ళు.
ఇప్పుడు చెప్పేది విను, చెప్పేది విను. ఇప్పుడు రాజకీయం చేసుకునే తప్ప హిందూ ముస్లిం అనే
ఆ బ్రిటిష్ వాడు వచ్చాడు, ఇన్ తమ్ముడు, బ్రిటిష్ వాడు వచ్చాడు, ముస్లిం వాడు వచ్చాడు, అన్ని దేశాల నుంచి వచ్చి మమ్మల్ని మతం మార్చడానికి ట్రై చేసి గుద్ద మీద దాన్ని పంపించారు. మా తాతలు మతం మారకుండా మా తాతలు తోపులు త్రుణం ధైర్యంగా చెప్పుకుంటాను నేను. ఆ మీరంతా ముస్లిమ్స్ వాళ్ళంతా వాళ్ళ తాతలంతా పిరికి నా కొడుకులు కాబట్టి మతం మారారు ఈ రోజు.
మంచిదన్న, మంచిది.
వాళ్ళు ముస్లిం అని చెప్పుకుంటున్నాడు.
మంచిది. ఇంకో మాట చెప్పినా, దీని కౌంటర్ చెప్పినా, ఇక్కడ రా, ఇక్కడ మా పల్లెటూరులోనే రా, ఎస్సీ క్యాస్ట్ లో పోయి ఒక వాళ్ళ ఇంట్లో పోయి ఒక గ్లాస్ నీళ్ళు వాళ్ళు వస్తారు, ఒక ఇల్లు చూపిస్తాను, అక్కడ పోయి ఒక నీళ్ళు అక్కడ ఇక్కడ అట్లా వివక్ష ఉంది కాబట్టి ఇట్లా అవుతుందన్న.
ఆ ఆ చెప్పు. ఉం. అరే రే, ఇప్పుడు మనం ఈ ముస్లిం గురించి మాట్లాడడం మధ్యలో ఎస్సీ ఎందుకు వచ్చాడు? కాదు తమ్ముడు, ఇప్పుడు నువ్వు మనం మాట్లాడుతూ ముస్లిం గురించి మాట్లాడుతున్నాం, మళ్ళీ మధ్యలో ఎస్సీలు ఎందుకు? ఆ టాపిక్ వేరే, అది కూడా మాట్లాడతాను నేను, నీకు సబ్జెక్ట్ ఉంటే.
అది కూడా మాట్లాడతాం కాదు, ఫస్ట్ దేశాన్ని అందరినీ కలుపుకో, ఫస్ట్ హిందువునే కలుపుకో.
అర్థమైందా? అవసరం లేదు. చీచి, ముస్లిం అనేవాళ్ళు చెత్త నా కొడుకులు అసలు వాళ్ళ దగ్గర భారతదేశం జల్లదెంగాలి నా కోరిక అది.
ఎస్సీ ఆత్ని హిందూనా ముస్లిం ఆత్ని?
ఎవరు?
ఎస్సీ
ఎస్సీ?
ఎస్సీ హిందువా ముస్లిమా?
ఎస్సీలో రెండు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు.
వద్దు, అది క్యాస్ట్. హిందువులు ఉన్నారు కదా, మళ్ళీ నీ హిందూ దాంట్లో పోయి మా కౌగిలించుకుంటావా?
ఆ, ఆ,
చాలు, పోయి కౌగిలించుకో చాలు, కౌగిలించుకో చాలు, అప్పుడు తెలుస్తుంది.
ఎవరిని? ఆ, ఇప్పుడు కాదు తమ్ముడు, నువ్వు ముస్లిం అన్నవు,
మతము ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుకునేకి సత్యకి మతం తప్ప ఇంకేమి పీకకి కూడా లేదు మతము.
నువ్వు ముస్లిం అని మరి ఎస్సీల గురించి మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు?
అన్నా నేను చెప్పినా,
ఆ,
ఇప్పుడు నేను చెప్తాను, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు కనబడేది ఎంత.
ఆ! ఆ!
ఇప్పుడు నేను నమ్మిందే నాకు కనబడుతున్నాను, నువ్వు కూడా నాకు ముస్లింలా కనబడుతున్నావు, నువ్వు హిందూ అనుకుంటున్నావు, నాకు ముస్లిం అంటాను నేను.
హ్మ్. ఇప్పుడు మా తాతలందరూ గూడా, మా ముత్తాతలు, తాతలందరూ గూడా మగాడు.
నువ్వేం చేస్తావు ఇప్పుడు? నువ్వే ముస్లిం నా నాకు కాదు, మీ తాతలు కాకుండా నువ్వు కూడా ముస్లిమే.
మగాడు గాబట్టి మా తాత మతం మారలా.
ఇప్పుడు
మీ తాత మగాడు కాడు కాబట్టి భయపడి మతం మారాడు. నీకు నాకు తేడా లేదు తమ్ముడు. మీ తాతకి, మా తాతకి.
నువ్వు ముస్లిమే. నువ్వు చూసే కళ్ళు హిందువుగా నువ్వు చూసుకుంటావు, నీ కంట్లో అట్లా ఉంది హిందూ అని, నా కంట్లో ముస్లిం అని నేను అట్లా కంట్లో ముడుచుకున్నాను.
ఆ! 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 అరే కాదు. మా తాత మగాడని ఈరోజు హిందువులందరూ తాతలు మగాళ్ళే ఈరోజు ముత్తాతలంతా మగాళ్ళు ఆళ్ళంతా.
ఇక్కడ నీదే తప్పు కాదు, నాది కూడా ఉంది తప్పు.
మీసం తిప్పి తొడగొట్టిన మగాళ్ళు.
ఇక్కడ నీది కాదు, మంచిది. ఆ అవార్డు కూడా ఇప్పిస్తాం కావాలంటే నేను ఆర్ఎస్ఎస్కి పోయి చెప్పు.
ఆ! ఇప్పుడు హైదరాబాద్‌లో ఓవైసీ తాత హిందూ. ఇగో ఒక నిమిషం. హైదరాబాద్‌లో ఓవైసీ ఉన్నాడు తెలుసా? మామ ఓవైసీ గాడు.
వాడు లోఫర్ నా కొడుకులే చెప్పు.
ఆ! వాడి తాత కూడా హిందువే.
ఆ మంచిది, ఏం పీకాలి వాడిది
ఆ! మరదే చెప్తుంది.
కాదు.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి
నేనదే చెప్తున్నా. హిందువులు మగాళ్ళు వాళ్ళ గుడులు వాళ్ళు స్వాధీనం చేసుకుంటారు. మసీదులు పడగొట్టి. ఇది నేను చెప్తుంది.
అన్నా ఒకటి చెప్తాను చూడనా, ఆ పరమేశ్వరుని ఆ ఈశ్వరుని అనుసరించేకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రూల్స్ ఉన్న ఒక్కొక్కరికి నచ్చింది అవలో పోతున్నారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఏమి ఇట్లా కొట్టుకొని కొట్టుకొని ఎందుకు చంపుతున్నావు, సస్తున్నావు?
హ్మ్.
ఇప్పుడు నా కంటికి నువ్వు ముస్లిం అంటే నువ్వు ముస్లిం అయిపోతావా? నేను చెప్పుకుంటానా, నువ్వు చెప్పుకుంటావా?
నేను
నేను హిందువునని చెప్పుకుంటున్నా, నువ్వు చెప్పుకోనా? నేను హిందువుని చెప్పుకుంటున్నాను.
హ్మ్. ఆ!
నేను కావాలంటే నీ గడ్డం కూడా ఉంది నాకు, గడ్డం కూడా తీసి పారేనా హిందూ అని చెప్పుకోనా? నా మనసులో అంతా తీసి పారేస్తావా నువ్వు?
నాకేం తమ్ముడు?
నా వేషధారణ చూస్తే ఏమొస్తుందా నీకు?
నా దగ్గర నువ్వు రూ. 10 లాక్కున్నావు. ఆ రూ. 10 నేను తీసుకోవడం తప్పా? రైటా?
ఎవడు లాక్కున్నాడంటే ఆ వాడు ఉన్నాడు కదా, వాడు ఏ పర్ఫెక్షన్ లో ఉంటాడు, ఎట్లా ఏ ఆలోచన ధోరణిలో వాడు దోపిడి.
ఆ! ఆ! కాదు తమ్ముడు. నా రూ. 10 నేను తిరిగి తీసుకోవడం తప్పంటావా?
ఇప్పుడు దోపిడి జరగలేదని కాదనా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను హిందువులు ముస్లింలు మంచోళ్ళన్నా అట్లా అనొద్దన్నా, అట్లా ఏమన్నా వచ్చి ఏమన్నా ఒత్తాసు పలుకుతున్నానా?
నువ్వు చెప్పులే, నేనేం అడగను. ఆ! ఆ! హ్మ్.
ఒక పిచ్చి నా కొడుకులు పిచ్చి పిచ్చి పనులు చేసి పోయింటారు.
అహా! నేను అడుగుతుంది నేను ఒకటే ప్రశ్న. నా దగ్గర నువ్వు రూ. 10 బలవంతంగా లాక్కున్నవు.
ఇప్పుడున్న వాళ్ళని కాదనా, ఇప్పుడున్న వాళ్ళని సావు దెంగితే ఎట్లా అన్నది?
కాదు కాదు. ఒక్క నిమిషం.
ఆ వాళ్ళు ఎవరో పిచ్చి పనులు చేశారన్నా
నువ్వు నా దగ్గర నీ 10 మంది మనుషుల్ని తీసుకొచ్చి నా రూ. 10 నేను లాక్కున్నావు. ఇప్పుడు నా దగ్గర 20 మంది అయ్యారు. మే 20 మంది వచ్చి నీ దగ్గర రూ. 10 మళ్ళీ తిరిగి తీసుకోవడం నేరం అంటావా ఏంటి?
నేరం అని కాదు, లాక్కునేటప్పుడు నువ్వు అప్పుడు అలర్ట్ గా ఉండలేదు నువ్వు.
ఆ! ఆ! ఎలర్ట్‌గా ఇప్పుడు ఎలర్ట్ అయ్యాం గదా! తప్పేముంది? ఎప్పుడైనా తీసుకోవచ్చు. తిరిగి నా డబ్బులు నేను తీసుకోవచ్చు. దాంట్లో తప్పేముంది?
తప్పేమిందండి కాదనా.
ఆ!
ఇప్పుడు
మసీదులు కూలగొడతామయ్యా. మసీదులు కూలగొట్టి మా గుళ్ళు మేము తిరిగి నిర్మించుకుంటాం. దాంట్లో తప్పేముంది? రామమందిరం నిర్మించుకున్నాం.
నిర్మించుకోనా, నిర్మించుకో.
అలానే ఇప్పుడు మా కాశీలో బొచ్చెడు గుళ్ళున్నాయి మాయి.
ఇప్పుడు బాబరీ మస్జిద్ పోయి అయోధ్య అయింది, ఎవరికైనా నొప్పి అయిందా?
కాశీలో బొచ్చెడు గుళ్ళున్నాయి. మసీదులు కట్టినవి. ఆ!
కాదనా, బాబరీ మస్జిద్ పోయి అయోధ్య అయింది, ఎవరికైనా నొప్పి అయిందా?
హ్మ్. ఆ!
ఎవడైనా ఏడుస్తున్నాడా?
అయ్యో! ముస్లిమ్స్ మామూలుగా ఏడవలా.
ప్రపంచంలో ఉన్న మస్జిద్ అన్ని అన్నా ఒకటి చెప్తాను, ప్రపంచంలో
మా మసీదు కూలగొట్టారు, మా మసీదులు కూలగొట్టారని మామూలుగా ఏడవలా. అంటే వాళ్ళు కూలగొడితేనేమన్నా మాయి కూలగొడితేనే వాళ్ళు హ్యాపీ. వాళ్ళు ఒక మసీదు కూలగొడితే ఏడిచి చచ్చారు 1990లో.
ఆ!
ఇప్పుడు నీవు అన్నట్లే అన్నా, నేను కూడా ప్రేయర్ చేస్తాను, నేను కూడా దేవుడిగా, నేను కూడా
ఆ! ఆ! ఇప్పుడు తమ్ముడు నువ్వు వక్ఫ్ బోర్డ్ గురించి ఇన్నావా? నీకు వక్ఫ్ బోర్డ్ గురించి ఐడియా ఉందా?
అది నాకు అవసరం లేదన్నా. నేను రాజకీయాలు తంటలు పోను, నేను ఉండలేను.
ఆ! ఆ! హ్మ్.
నేను ఒకటి ఎట్లంటే ఇప్పుడు నువ్వు చెప్తున్నావు అంతే, హిందూ ముస్లిం అనే ముస్లింలో కూడా నేను ఉండును, నాకు అవసరం లేదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వాళ్ళ పిచ్చి పువ్వుల నా కొడుకులు చేస్తున్నారు కదా క్రైస్తవులు, అట్లా కూడా లేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక న్యూట్రల్ గా ఉంటాను నేను, న్యూట్రల్ గా.
ఉండు మరి నాకు కాల్ చేసి ఎందుకు? నువ్వే కదా తమ్ముడు కాల్ చేసింది.
కాదు, కాల్చేసి అంటే నువ్వు గాడు గీడు అన్నంత పని అవసరం లేదు.
ఖచ్చితంగా అంటాం. ఖురాన్ని మేము వ్యతిరేకిస్తాం.
అంటామంటే ఇట్లా ఏంటంటే మీలాంటి వాళ్ళు అన్నారు కాబట్టి మేము కూడా దేవుడు లాంటి రాముడిని గాడు గీడు అనాల్సి వస్తుంది.
హిందువుల్ని కాఫీర్లను ఖురాన్‌లో తమ్ముడు, తమ్ముడు ఖురాన్‌లో హిందువుల్ని కాఫీర్లను చంపమనుంది.
అనా కాఫీర్లు అప్పుడు ఏమైనా హిందూ అని, మేము కాఫీర్లు అంటే హిందువులు వచ్చారా?
ఆ! అవును. కాఫీర్లంటే హిందువులే ముస్లిమ్స్ భాషలో.
ఎట్లా అవుతారన్నా? కాఫీర్ అన్న పదానికి అర్థమన్నా తెలుసా మీకు?
ఆ! ఏంటి నువ్వు చెప్పు.
మా మధ్యలో ఒకవేళ చెప్పొచ్చు కదా మాకు. ఇంగ్లాండ్ లో ఇన్నిసార్లు పోతున్నాం కాఫీర్లు చంపండి అంటే మాకు చెప్పలేదు కదా మళ్ళీ మసీదులో.
ఏంటది? ఆ!
ఇప్పుడు కాఫీర్ అంటే కుఫుర్ అనే అర్థం వస్తుంది.
కాఫీర్లంటే ఎవరు? పోనీ నువ్వు చెప్పు, కాఫీర్లంటే ఎవరు?
కుఫుర్ అంటే దాచుకునేవాడు, అంటే లోపల ఉన్న ధర్మాన్ని, అంటే ఒక మంచి అనే ఉంటుంది అది.
ఆ? ఆ! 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 ఏంటి ఇస్లాంలో మంచంటే ఏంటి?
ఇస్లామిక్ సంబంధించిన కాకుండా చెప్తాను. మంచి అంటే నీకు ఖురాన్ చదివితే గానీ, ఖురాన్ చదివితే మంచి అవుతాడని లేదు
ఆ! నువ్వు చెప్పాలి. ఖురాన్‌లో మంచంటే ఏంటి చెప్పు నువ్వు. ఇప్పుడు అల్లాని నమ్మని వాడిని చంపమని ఖురాన్‌లో అల్లాని చంపని వాడిని నమ్మని వాడిని చంపమని ఉందా లేదా ఖురాన్‌లో?
అన్నా, ఇన్బిల్ట్ ఉంటుంది. నువ్వు అనుకుంటా ఉన్నది అక్కడంటే ఇప్పుడు అట్లయితే ఇప్పుడు నేను ఎందుకు నేను చంపలేదనా?
ఆ?
ఇప్పుడు నేను ఎందుకు చంపలేదా?
అవకాశం లేదు మీకు. అవకాశం లేదు కాబట్టి ఆల్రెడీ ఆఫ్ఘనిస్తాన్‌లో అదేగా జరిగింది.
ఎందుకు అవకాశం లేదన్నా?
పాకిస్తాన్‌లో అదే జరిగింది.
కాదన్నా, చెప్పాను అంటావా?
బంగ్లాదేశ్‌లో అదే జరిగింది.
ఇప్పుడు కాఫీర్ అన్న పదానికి అర్థం తెలుసుకుంటావా తెలీదా నువ్వు?
అహా! కాదు కాదు. ఇప్పుడు నువ్వు అన్నవు ఎందుకు చంపలేదన్నా అన్నావు.
ఒకటి చెప్తాను,
మా బలం ఉంది ఇక్కడ. అందుకే మీరు మమ్మల్ని చంపలేదు. ఇప్పటి అందరిని చంపేసేవాళ్ళు మా వాళ్ళ హిందువులందరినీ.
ఏం బలం ఉందన్నా? ఏం బలం ఉంది? ఏం ఎగురుతున్నారా? బలం ఎక్కడుంది చెప్పు.
ఆ! మరి బంగ్లాదేశ్‌లో అదే కదా జరిగింది ఇప్పుడు. హిందువులు మొత్తాన్ని చంపేస్తున్నారు అక్కడ. రోజు రోజు హిందువులు చంపుతున్నారు, నరుకుతున్నారు.
అక్కడ హిందువులు ఉన్నా కానీ అక్కడ ముస్లింలు ఉన్నా కానీ ఒక మనిషి ఎట్లా అవుతుందంటే ప్రతి ఒక్కరికి చుర్రు అంటుంది.
ఆ! మీ బలం ఉంది కాబట్టి. ఆ! ఆ! ఆ?
అక్కడ నేను ఇక్కడ నీకు ఎట్లా అవుతుంది? నీకు ఇక్కడేం నేనేం సంతోషపడుతున్నామా?
ఆ!
అక్కడ ఒక ఎక్కడో చోట ఎవరికైనా ఏమైనా అయితే ప్రతి ఒక్కరికి నొప్పే కలుగుతుంది కానీ మంచిది.
ఎక్కడో చోటేంది? ప్రతి చోట అంతే. ఎక్కడో చోట కాదు. నువ్వు అది తప్పు మాట్లాడావు. ప్రతి చోట ముస్లిమ్స్ పెరిగితే హిందువుల్ని చంపుతారు, క్రిస్టియన్‌లు చంపుతారు, జైనుల్ని చంపుతారు, అందరిని చంపుతారు.
ఇంకోటి చెప్తాను. ఇప్పుడు కాఫీర్ అని పదం చెప్పినావు కదా, కాదు భయ్యా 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 చెప్పేది నేను భయ్యా, కాఫీర్ అని పదం విన్నావు కదా, ఆ పదానికి అర్థం ఏంటంటే ఇండియన్లో మాకు బోధించాలి కదా మా మస్జిద్లో, కాఫీర్ని చంపండి రా, ఇంకెందుకు చంపలేదురా, చంపండి రా చంపండి అని బోధించాలి కదా.
ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
బోధించలేదు అనుకో, కాఫీర్ అనే పదానికి అర్థం మాకెట్లా చెప్పినారంటే, కాఫీర్ అంటే కుఫర్ అని అర్థం వస్తుంది.
హ్మ్.
అంటే నీ ఖురాన్ చదివితే కానీ నాలెడ్జ్, ఖురాన్ చదువుకుంటే పోయిన నాలెడ్జ్ కాదు అది.
హ్మ్. హ్మ్.
బై బర్త్ బిల్టే ఒక ధర్మం వచ్చింటుంది. మంచి ఏదో చెడు ఏదో పెరుగుతూ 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 మనిషికి ఏ ధర్మ జ్ఞానం చెప్పేది ఇంకొక మాట విని చెప్పేది.
హ్మ్. సరే, సరే. నాకు వేరే కాలొస్తుంది. మళ్ళీ మాట్లాడదాంలే తమ్ముడు కొంచెం అర్జెంట్‌గా.